చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పుల్ని, జగన్మోహన్ రెడ్డి గారి వ్యవస్థల్ని నీరుగారు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఇంకెప్పటికీ సీఎం కాకూడదు, ఈ ఆలోచనతోనే ఈ నెలంతా గడిపాడేమో అనిపిస్తూ ఉంది. శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నాను అనే హడావుడిలో భాగంగా తొమ్మిది సంవత్సరాల చిన్న పాప పైన అత్యాచారం జరిగితే దాని మీద స్పందనకి ఎనిమిది రోజులు టైం పట్టింది చంద్రబాబు నాయుడు గారు స్పందించడానికి. ఈరోజు పది లక్షలే డబ్బులు ఇచ్చినట్టున్నారు. విజయనగరంలో జరిగిన ఇన్సిడెంట్కి కూడా ఒక ఐదు లక్షలు ఎంత అమ్మాయి పేరు మీద, చిన్న పసికందు పేరు మీద ఐదు లక్షలు ఎంత డిపాజిట్ చేశారు. అంటే ఇప్పుడే కూడా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలంలో ఒక పదమూడేళ్ల చిన్న పాప పైన కూడా ఒకడు అత్యాచారం చేశారు. ఇలాంటి ఇన్సిడెంట్. తర్వాత ఈ ప్రభుత్వ పరిపాలనలో అవినీతి అని, సారీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అవినీతి పైన, పోలవరం పైన, అమరావతి పైన చాలా చాలా వాటి మీద శ్వేత శ్వేతపత్రాలు అయితే రిలీజ్ చేస్తూ ఉన్నారు. అప్పుల పైన వీటన్నిటిలో పూర్తి స్థాయిలో ఆయన దృష్టి పెట్టలేకి పిఠాపురంలో ఉన్నటువంటి చెత్త పన్ను మీద కూడా ఆయన కనీసం ఆలోచన చేయలేదేమో, పేపర్ కూడా చదివే టైం లేదు మేబీ ఆయనకి. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తల్లికి వందనం స్కీమ్కి ఒక తల్లికి పదిహేను వేలు అనే జీవోలో తప్పు వచ్చే అంత కూడా పట్టించుకోలేనంతగా అధికారుల మీద చంద్రబాబు నాయుడు గారు విజన్, ఆయన కూటమి ఇచ్చిన హామీలు అధికారులకు వదిలేసాడా? తర్వాత మళ్ళీ అదే కూన I think Koona Sasidhara ఎవరో అతను, ఆయన వచ్చాడు విద్యాశాఖకు సంబంధించి. ఆయన అన్నాడు, లేదు లేదు మేము మార్గదర్శకాలు ఇంకా నిర్దేశించుకోలేదు ఐదు అన్నాడు. మరి జీవో ఎందుకు రిలీజ్ చేశారో అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు గారు తెలియకుండా జీవో రిలీజ్ అయితే లేటెస్ట్గా సేమ్ అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జీపీఎస్ అని చెప్పి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై నాడు ఒక ఇచ్చిన అమలు చేయాలనుకున్న చట్టాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు సాయంత్రం ఎందుకు రిలీజ్ చేయాలి? సంతకం పెట్టింది ఆర్థిక శాఖ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోనే మే ట్వెల్త్ ఆర్ థర్టీన్త్ రోజు పెట్టారు, ట్వెల్త్ పెట్టారు ఆర్థిక శాఖ రావత్ గారు. మరి జూన్ ట్వెల్త్ మీ గవర్నమెంట్ వచ్చింది, మీరు ప్రమాణ స్వీకారం రోజు చేశారు. ఆ రోజు ప్రతి అధికారి భయం భయంగా ఉంటారు కదా. చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ ఆన్సర్బుల్, ఆయన ఇచ్చిన హామీ అన్నీ మాకు తెలుసు, జీపీఎస్కి ఆయన వ్యతిరేకం అని చెప్పి అధికారులు తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా మిమ్మల్ని అడిగే చేసి ఉంటారు కదా, సార్ ఏం చేద్దామంటే అదే రిలీజ్ చేసేయండి, గెజిట్ ఇచ్చేసేయండి అని ఉంటాడేమో. కానీ ఈరోజు ఏమంటాడు, అధికారుల మీద ఎలా వచ్చింది, ఏం జరిగింది, ఇవన్నీ ఎంక్వైరీ చేయండి, అసలు క్యాన్సిల్ చేసేసేయండి జీపీఎస్ని. సార్ ఒకటి చెప్తాను, మీకంటే మాకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే, నరేంద్ర మోడీ గారి కంటే, లేకపోతే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కంటే, ట్రంప్ కంటే టీచర్లు, మన ఆంధ్రప్రదేశ్ టీచర్లు చాలా తెలివైన వాళ్ళు. ఈ మధ్యకాలంలో మేము మాట్లాడుతూ ఉన్నాం కదా గత నాలుగేళ్లలో, నిజంగా రాత్రి కూడా ఒక టీచర్తో మాట్లాడాను నేను, రాత్రి కూడా ఇదే ఇన్సిడెంట్. నేను ప్రతి అంశాన్ని డైలీ టీచర్స్తో కూర్చొని మాట్లాడుతున్నాను, ఏదో సందర్భంలో ఎలా ఉంటుంది, ఏంటి పరిస్థితి, ఏంటి ఏంటి మేమేం తప్పులు చేసాం, ఈ గవర్నమెంట్ ఎలా ముందుకెళ్తుంది, ఈ నెల రోజుల మీద మీ ఆలోచన ఎలా ఉన్నాయి ఇదంటే రాత్రి ఒక టీచర్ అన్నాడు, నెల రోజులకి ఏం చెప్తాం అన్నాడు.
అంటే మీ జీపీఎస్ గురించి చెప్పండి అంటే ఏమో టైం అడిగారు, మళ్ళీ వెనక్కి తీసుకుంటారేమో చూద్దాం, మేము ఇప్పుడే వాళ్ళ మీద వ్యతిరేకంగా మాట్లాడేంత ఆలోచన మాకు లేదు, మీ గవర్నమెంట్కి కూడా మేము మూడేళ్ళు టైం ఇచ్చాం, చివరి రెండేళ్ళలోనే మొత్తం గేమ్ అంతా మారిపోయింది, వీళ్ళు కూడా మమ్మల్ని టైం ఒక సంవత్సరం రెండేళ్ళు అడిగారు, ఈలోపు చూస్తాం మేము, నాకు తెలిసి జీపీఎస్ వెనక్కి తీసుకుంటారేమో ఐదు అన్నాడు. సరే తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇక్కడ నా పాయింట్ ఆఫ్ వ్యూ అనేది మీకు తెలియకుండా జరుగుద్దా అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. మిమ్మల్ని వ్యతిరేకించాలా, టీచర్లు ఇంకోటి ఇంకోటి అనాలైతే కాదు. కానీ టీచర్లు అయితే ప్రతిదీ అవగాహనతో ఉన్నారు. ఇంక్లూడింగ్ ఇక్కడ మాట్లాడే నాలాంటి వ్యక్తికి సగం సగం ఏదైతే మీరు చేసే ప్రభుత్వ పరిపాలన మీద కొన్ని కొన్ని విషయాల్లో నాకు అవగాహన ఉండకపోయినా కానీ టీచర్లకు అది కూడా అవగాహన ఉంది. అసలు చిన్న స్థాయి అధికారి రాజీనామా చేసినా వీళ్ళకి ఎమ్మటనే తెలిసిపోయేంత నెట్వర్క్ ఉంది టీచర్లకి. రాజకీయాల మీద అంత అవగాహన ఉంది వాళ్ళకి. ఒక సచివాలయ ఉద్యోగస్తుల్లో లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరో రాజీనామా చేసినా వీళ్ళకి తెలుస్తుంది. రాత్రి నేను చాలా మంది కూర్చుంటున్నా ఈ మధ్య, నేను ఎక్కువ డిస్కషన్స్ అన్ని టీచర్స్తోనే ఎక్కువ మాట్లాడుతూ ఉన్నా ఈ మధ్యకాలంలో. మరి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అలాగే చేశాడు, లేకపోతే ఈ జీపీఎస్ జీవో గెజిట్ అనేది వెనక్కి తీసుకుంది అన్నాడు. మరి చూడాలి, మీకు తెలియకుండా అయితే జరిగిద్దని నేనైతే అనుకోను. కానీ కానీ టీచర్స్ అంటే మాత్రం మీకు భయపడుతున్నా, మీరు భయపడుతున్నారేమో అనుకుంటున్నాను నేను. ప్రభుత్వ ఉద్యోగస్తులు మాత్రం చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్ పట్ల మీరు ఇచ్చిన కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అనే స్కీమ్ విపరీతంగా సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోకి వెళ్ళిపోయలేకి సాక్షి ఇట్లాంటి దాంట్లో మీరు భయపడి వెంటనే మార్గదర్శకాలు నిర్దేశించుకోలేదు అని చెప్పినప్పుడు నాకు అర్థమైన పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మీరు గవర్నమెంట్ పట్ల జాగ్రత్తగానే వ్యవహరించాలనే ధోరణిలో వెళ్తున్నారు. ఖచ్చితంగా నాకు అదే అర్థమైంది, గవర్నమెంట్ పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి అనే ధోరణిలో మీరు వెళ్తున్నారు. చూడాలి, మీ సక్సెస్ రేట్ అప్పుడే మేము కూడా నిర్దేశించలేం కదా. మీ success rate one one year or two years పైన పట్టిద్ది. మీ రేటింగ్ ఎంత ఉంది, మీరు ఎంతవరకు వెళ్ళగలుగుతారు అని దాని తర్వాత మనం మాట్లాడగలం. ఇప్పుడు మాట్లాడితే టూ ఇయర్లీ. కాకపోతే చెప్పాల్సిన పాయింట్ ఏందో, మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు, ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందని చెప్పే వేలో మేము వెళ్తాం అంతే ముందుకు. అంతకుమించి మిమ్మల్ని డిఫెండ్ చేసే విధంగా, మిమ్మల్ని అప్పుడే తప్పు పట్టే విధంగా అయితే వెళ్ళినా అది మా తప్పు అయింది.